ఇక రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన Mangalagiriలోని TDP కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో దర్యాప్తును పోలీసులు వేగవంతం చేశారు. ఐదుగురిని మంగళగిరి రూరల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సీసీ ఫుటేజ్, ఇతర ఆధారాలతో ఆ రోజు దాడికి పాల్పడిన వారిని గుర్తించి అదుపులోకి తీసుకుంటున్నారు. ఇది పసిగట్టిన కొందరు అజ్ఞాతంలోకి వెళ్లారు. త్వరలోనే గుంటూరు, విజయవాడ, మంగళగిరికి చెందిన కొందరు స్థానిక వైసీపీ నేతల్ని కూడా పోలీసులు విచారించబోతున్నట్లు తెలుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు, కొంతమంది వైసీపీ స్థానిక వైసీపీ నేతల్ని విచారించబోతున్నట్లు తెలుస్తోంది. సో కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో వీళ్ళకి ఎలాంటి సంబంధం ఉంది?
అయితే ఇప్పటికే దాదాపుగా ఐదుగురి గుంటూరుకు సంబంధించిన ఐదుగురు వైసీపీ నేతల్ని పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని వారిని విచారిస్తా ఉన్నారు. ప్రధానంగా టీడీపీ కార్యాలయం మీద జరిగిన దాడి వెనుక ఎవరున్నారు, ఎవరు చెప్తే దాడి చేశారు, ఇంకా ఎవరెవరు ఈ దాడిలో పాల్గొన్నారు అన్న అంశాల మీద పోలీసులు ఇప్పటికే అదుపులో తీసుకున్న వారి దగ్గర నుంచి కూడా సమాచారం రాబడుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే కొద్దిసేపటి క్రితం వైసీపీ నేత అంబటి రాంబాబు కూడా మంగళగిరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవరెవరిని అదుపులోకి తీసుకున్నారు, ఎందుకు అదుపులో తీసుకున్నారని అక్కడ స్థానిక పోలీసులను ప్రశ్నించడం జరిగింది. అయితే ప్రధానంగా టీడీపీ కార్యాలయంలో దాడి చేసినందుకే ఐదుగురు కార్యకర్తల్ని, నేతలను అదుపులోకి తీసుకున్నామని పోలీసులు అంబటి రాంబాబుకు చెప్పడం జరిగింది. ప్రధానంగా వీరందరినీ కూడా ఎవరైతే దాడిలో పాల్గొన్నారో వారందరినీ కూడా సీసీ కెమెరాల ద్వారా విజువల్స్లో ఇప్పటికే గుర్తించడం జరిగింది. కొంతమందిని అదుపులో తీసుకున్నారు. మూడు ప్రాంతాలకు సంబంధించిన కార్యకర్తలు ఆ రోజు దాడిలో పాల్గొన్నట్లుగా కూడా మొదటి నుంచి కూడా భావిస్తూ ఉన్నారు. విజయవాడకు సంబంధించిన కొంతమంది కార్యకర్తలు, అదేవిధంగా మంగళగిరి, తాడేపల్లి పరిసర ప్రాంతాలకు సంబంధించిన కార్యకర్తలతో పాటు గుంటూరుకు సంబంధించిన నేతలు, కార్యకర్తలు కూడా ఈ దాడిలో ఉన్నారని మొదటి నుంచి కూడా టీడీపీ నేతలంతా కూడా చెప్తూ వస్తున్నారు. ఇందులో భాగంగానే గుంటూరుకు సంబంధించిన ఐదుగురు నేతలు, అంటే గతంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా చేసిన బత్తుల దేవానంద్తో పాటు కార్పొరేటర్ వెంకటరెడ్డి, అదేవిధంగా కాజా మొయిద్దీన్, మస్తాన్ వలీ, గిరిరాము ఐదుగురిని మాత్రం రాత్రి అదుపులోకి తీసుకొని వాళ్ళని ప్రశ్నించారు. అయితే మరి కొద్దిసేపట్లో వారిని కోర్టు ముందు ఉంచే అవకాశం కనిపిస్తుంది. జడ్జి ముందు ప్రవేశపెట్టనున్నారు. ఆ తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా గుర్తించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సీసీ కెమెరా విజువల్స్ ఉన్నాయి. పోలీసులు ఇప్పటికే వెళ్ళి స్పష్టంగా కేంద్ర కార్యాలయం నుంచి ఆ విజువల్స్ అన్నింటిని కూడా సేకరించి ఆ విజువల్స్లో ఉన్న వారందరినీ కూడా గుర్తుపడుతున్నారు. గుర్తుపట్టే వ్యక్తులే ఎక్కువ మంది ఉన్నారు. ప్రధానంగా గుంటూరుకు సంబంధించి వైసీపీ విద్యార్థి విభాగం అధినేతగా ఉన్న, అప్పుడు అధ్యక్షుడిగా ఉన్న చైతన్య కూడా ఈ దాడిలో పాల్గొన్నట్లుగా పోలీసులు గుర్తించారు. అయితే ప్రస్తుతం చైతన్య అజ్ఞాతంలోకి వెళ్లారు. చైతన్యతో పాటు మరికొంతమంది కార్పొరేటర్లు, కార్పొరేటర్లకు సంబంధించిన భర్తలు కూడా ఈ దాడిలో పాల్గొన్నట్లు భావ పోలీసులు భావిస్తున్నారు. వారందరినీ కూడా అదుపులోకి తీసుకోవాల్సి ఉంది. అయితే కొంతమంది నేతలు ఇప్పటికే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. మరొక వైపు తాడేపల్లి, మంగళగిరి పరిసర ప్రాంతాల్లో అప్పటి మాజీ ఎమ్మెల్యే ఆర్కే ఉన్నారు. ఆర్కేకి సంబంధించిన కొంతమంది అనుచరులు కూడా ఈ దాడిలో పాల్గొన్నట్లు మొదటి నుంచి కూడా అటు టీడీపీ కార్యకర్తలు చెప్తున్నారు, పోలీసులు కూడా భావిస్తున్నారు. వారందరినీ కూడా గుర్తించాల్సి ఉంది. గుర్తించిన తర్వాత వారిని కూడా అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధాన మరొకవైపు విజయవాడకు సంబంధించిన యువనేత అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి అనుచరులు కూడా అవినాష్ అవినాష్కి సంబంధించి కొంతమంది ఈ దాడిలో పాల్గొన్నట్లుగా కూడా గుర్తించారు. వారిని కూడా అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మంగళగిరి పోలీసులు చెప్తున్నారు. మొత్తం మీద ఈ కేసు, ఈ దాడిలో ఎవరెవరైతే పాల్గొన్నారో వారందరినీ ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అనేది టీడీపీ నేతలు చెప్తున్నారు.
ఎస్
అదేవిధంగా పోలీసుల దర్యాప్తు కూడా కొనసాగుతుంది. ఆధారాల ప్రకారంగా దాడిలో పాల్గొన్న వారందరినీ ఖచ్చితంగా పోలీసులు ఈ వారం రోజుల్లోనే అరెస్ట్ చేసి జడ్జి ముందు ప్రవేశపెట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఎస్ నాగరాజ్.